కరీంనగర్ జిల్లా జమ్మికుంట 25, 26 వార్డులో గణేష్ నగర్ కాలనీలో ఇంటింటికి అయోధ్య శ్రీరాముడి స్పర్శ అక్షంతలు పంపిణీ కార్యక్రమం శనివారం నాడు జరిగింది. ఇటీవల అయోధ్య శ్రీరాముడి అక్షంతలు జమ్మికుంట పట్టణానికి రాగా వాటిని మేళతాళాలతో భజనలు చేస్తూ ఊరేగింపుగా గణేష్ నగర్ హనుమాన్ గుడిలో ఉంచారు. వాటిని పట్టణంలోని వివిధ వార్డులో బీజేపీ ఆకుల రాజేందర్ నాయకులు, భక్తులు గడప గడపకు ఇంటింటికి వెళ్లి అక్షింతలను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల 22వ తేదీన శ్రీరాముడి విగ్రహం ప్రతిష్టాపన జరుగుతున్న సందర్భంగా అయోధ్య శ్రీరాముడి అక్షింతల వితరణ కార్యక్రమం జనవరి 1 నుండి 15వ తేదీ వరకు ఇంటింటికి అయోధ్య శ్రీరాముడి అక్షింతల వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, రామభక్తులు అయోధ్య అక్షింతలు మీ ఇంటికి తీసుకువస్తున్న సందర్భంగా మంగళహారతులతో ముందుగా కొన్ని అక్షింతలు ఉంచుకోవాలని, ఇచ్చిన అక్షింతలను శుభకార్యాలకు వాడుకోవాలని, 500 సంవత్సరాల కల నెరవేరిన సందర్భంగా ప్రతి ఇంటిలో 5 దీపాలకు పైగా వెలిగించాలి. పరంపరగతమైన నగర వైశాలిలో మందిరం నిర్మాణం చేపట్టబోతున్నారు. మందిరం పొడవు తూర్పు పడమర 380 అడుగులు, వెడల్పు 250 అడుగులు, ఎత్తు 161 అడుగులు. మూడంతస్తుల మందిరంలో ఒక్కో అంతస్తు 20 అడుగుల ఎత్తులతో మొత్తం 392 స్తంభాలు, 44 ద్వారాలు ఉంటాయి. ఈ కార్యక్రమంలో మహేష్ అయ్య గారు, ఆకుల రాజేందర్, ముకుంద సుధాకర్, ఆకుల మహేందర్ స్వామి, కొండపర్తి ప్రవీణ్, అప్పాల రవీందర్, మాడిశెట్టి శ్రీకాంత్, రాజు, కిరణ్, అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.
జై బోలో సంజీవని ఆంజనేయ స్వామికి. ఈరోజు ఉదయము శ్రీ సంజీవని ఆంజనేయ స్వామి ఆలయంలో గణేష్ నగర్ నందున రాముని అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు ఇంటింటికి పంపిణీ చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఆ అక్షంతలు స్వీకరించి ప్రతిరోజు మీరు పూజలో భాగంగా మరికొన్ని అక్షంతలు ఇంట్లో కలుపుకొని, అవి ఆ అక్షంతల్లో కలుపుకొని ప్రతి పూజలో అవి వాడేటట్టుగా చూసుకోవడం జరుగుతుంది. కొన్ని ఇంటి మీద చల్లుకోవడం, మీ పంట పరిసరాల ప్రాంతాల్లో చల్లుకోవడం మంచిది. కాబట్టి అలా చేయడం వల్ల మన ఇంటి మీద ఉన్న దుష్టశక్తి కానీ ఏది కానీ అన్ని రకాలుగా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. నరదిష్టి ఉన్నా కానీ కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాం. జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై హనుమాన్. జై హనుమాన్.
రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 భారతదేశంలో బాబర్ మన దేశం దండయాత్ర ఎత్తి అయోధ్యలోని శ్రీ రామచంద్ర దేవాలయాన్ని కూలగొట్టి 500 సంవత్సరాలు పూర్తయినప్పటికీ మరో నరేంద్రుడు మన దేశం మీద వెలిచి 500 సంవత్సరాల తర్వాత అయోధ్య గుడి పునర్నిర్మాణం చేసి ఈ నెల జనవరి 22న పునర్ప్రతిష్ఠ కార్యక్రమం అయోధ్యలో నిర్వహిస్తున్నాము. అట్టి కార్యక్రమాన్ని రాముని అక్షంతలు అయోధ్య నుంచి మన జమ్మికుంట రావడం జరిగింది. మన జమ్మికుంటలతో పాటు అన్ని జిల్లాలో, అన్ని తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి ఇంటికి అక్షంతల కార్యక్రమం పంపిణీ కార్యక్రమం చేపడుతున్నాం. ఇటు అక్షంతల కార్యక్రమాన్ని 22 తారీఖు నాడు అయోధ్యలో రామప్రతిష్ఠ జరిగిన రోజు మీకు ప్రతి ఇంటికి ఒక పటము, అయోధ్య గుడి రాముని పటము, అక్షంతలు కూడా మీ ఇంటింటికి ప్రతి ఇంటికి ఇవ్వబడుతున్నాయి కనుక ప్రతిష్ఠ తర్వాత మీ ఇంట్లో ఆ దేవుని ఫోటో పెట్టుకొని ఆ దేవుని మీద రెండు అక్షంతలు వేసుకొని అవి ఇంట్లో పెద్దలతోటి మనం అక్షంతలు కలిగించుకుంటే మనం కూడా ప్రతిష్టలో పాల్గొన్న కార్యక్రమం ఉంటుంది కనుక మనందరం కూడా ప్రతి ఇంటికి వచ్చే రామభక్తుల కార్యక్రమాన్ని తిలకిస్తూ అక్షంతలు కూడా మనం కూడా ప్రతి ఇంట్లో స్వీకరించాలని కోరుతున్నాము. రానట్లయితే త్వరలో అడిగి కూడా తీసుకోవచ్చు. ఈ నెల 15 వరకు ప్రతి ఇంటికి అక్షంతలు చేరుతాయి కనుక రాని భక్తులు కూడా మమ్మల్ని అడిగి సంప్రదించి కార్యకర్తలని తీసుకునే ప్రయత్నం చేయండి. కానీ ఆ దీపాలు అది 22 తారీఖు నాడు ప్రతిష్ఠ రోజు ప్రతి ఇంటి ముందు మన పొద్దుల కార్యక్రమం ప్రతిష్ఠ చేసిన తర్వాత సాయంత్రం దీపాలంకరణ కూడా చేసుకోవాలి. ఇంటి మీద ఓం జెండా కూడా పెట్టుకుంటే చాలా మంచిది. ఒక పండుగ వాతావరణం, దీపావళి పండుగ వాతావరణం నెలకొల్పే విధంగా మనం నరేంద్ర మోడీ గారు భవితున్న కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం అందరి భాగంగా కోరుతున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.